పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఛానల్ ప్రారంభించి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఇంతకాలం ఆదరించిన రైతులకు, వీక్షకులకు, సబ్స్క్రైబర్లకు, శ్రేయోభిలాషులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మున్ముందు కూడా రైతులకు ఉపయోగపడేలా వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ ధరలతో పాటు వ్యవసాయ పద్ధతులు, ఇతర వ్యవసాయ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్. ఇకపై కూడా ఛానల్ను ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్, మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో యాభై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది. పెన్సిల్ బీన్స్ డెబ్బై రూపాయలు, సన్న చిక్కుడు తొంభై రెండు రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఎనభై ఐదు రూపాయలు, పచ్చిమిర్చి నలభై మూడు రూపాయలు, స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు, వరి వంకాయ పదహైదు రూపాయలు, ఉజాలా వంకాయ ఇరవై రూపాయలు, పాలెం వంకాయ ముప్పై రూపాయలు, కాకరకాయ ఇరవై రూపాయలు, పన్నీరు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు, బీరకాయ ఇరవై రూపాయలు, ముల్లంగి పదహైదు రూపాయలు, దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల ఎనభై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయి. ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
ఉండు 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 తీసు.
ఉండు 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 ప్లీజ్.
యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది, నూట పది, నూట పది రూపాయలు. నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు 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 మున్నూరు.